ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. భగవంతుడు మానవులకు మాత్రమే త్రికరణములను ఇచ్చాడు, అనుగ్రహించాడు. త్రికరణములు, కరణం అంటే సాధన, ఉపకరణం. త్రికరణములు ఏమిటి? మూడు ఉపకరణాలు అంటే భావన, భాషణ, ఆచరణ. భావన మనసులో ఏర్పడేది, వ్యక్తం చేసేది భాషణ, ప్రక్రియ ఆచరణ. ఈ మూడు మానవుడికి మాత్రమే భగవంతుడు ఇచ్చిన వరాలు. త్రికరణ శుద్ధి, ఈ మూడు పవిత్రములై పరిశుద్ధంగా ఉండాలి. సద్భావన, సద్భాషణ, సదాచారం. అన్నిటికంటే ముందు భావన. భావనను వ్యక్తం చేసేది భాషణ. భాష్యతే ఇది భాషణం, మాట్లాడబడేది కనుక వ్యక్తం చేసే సాధనం భాషణం. సమ్యక్ భాషణం సంభాషణం, పరిపూర్ణమైన సమగ్రమైన భాషణం సంభాషణం. భాషకు మాతృక వ్యాకరణం, అంటే భాషకు తల్లి. ఇంగ్లీష్లో కూడా చెప్తుంటారు కదా, grammar is the mother of language. భాషకు తల్లి వ్యాకరణం. వ్యాక్రియతే అనేన ఇది వ్యాకరణం, వ్యాక్రియతే అనేన ఇది వ్యాకరణం. దీని ద్వారా వివరంగా చెప్పబడుతుంది కనుక, పదవాక్యాలు వివరంగా చెప్పబడతాయి కనుక దాని వ్యాకరణం. అసలు భాష ఎక్కడి నుంచి వచ్చింది? మహేశ్వరుడి దగ్గర నుంచి వచ్చింది. ప్రాచీనమైన భాష, సనాతనమైన భాష సంస్కృత భాష, దేవభాష, అమర భాష, గీర్వాణ భాష. భాషాసు ముఖ్య మధుర దివ్య గీర్వాణ భారతి. భాషాసు ముఖ్య మధుర దివ్య గీర్వాణ భారతి. సంస్కృత భాష భాషల్లో ముఖ్యమైనది, అన్నిటికంటే మాతృక, అన్నిటికీ భాషలన్నిటికీ మాతృక.
భాషలకన్నిటికీ తల్లి. అటువంటి భాష దేవభాష, గీర్వాణ భాష, అన్ని భాషలకు తల్లి. మిగిలిన భాషలు పుత్రికలు. జనని సమస్త భాషలకు దైవత భాషయే. జనని సమస్త భాషలకు దైవత భాషయే. ఎందుకు అంత ప్రశస్తి వచ్చిందంటే, నృత్తావసానే నటరాజరాజ ననాదఢక్కాం నవపంచవారం ఉద్ధర్తు కామః సనకాది సిద్ధాన్ ఏతద్విమర్శే శివసూత్రజాలం. నృత్తావసానే నటరాజరాజ ననాదఢక్కాం నవపంచవారం ఉద్ధర్తు కామః సనకాది సిద్ధాన్ ఏతద్విమర్శే శివసూత్రజాలం. కైలాసగిరిలో పరమేశ్వరుడు తాండవం చేస్తున్నాడు, పార్వతీ అమ్మవారు లాస్యం చేస్తున్నారు. సనక సనందన సనత్కుమార సనాతనులు మహర్షులు ఉన్నారు, ప్రమదగణాలు ఉన్నారు, దేవతలు ఉన్నారు. చివరి సమయంలో నృత్త అవసానే, నృత్యం అయిపోయిన తర్వాత చివరిలో నృత్త అవసానే నటరాజరాజ నటరాజస్వామి ననాద ఢక్కాం డమరుకాన్ని ననాద మోగించాడు. ఆయన ననాద మోగించాడు. ఎన్నిసార్లు? నవపంచవారం, నవ 9 పంచ 5, 14 పర్యాయాలు, చతుర్దశ పర్యాయాలు. అది అందరికీ ఏవో డమరుకా నాదంలో వినిపించాయి. కానీ సనక సనందన సనత్కుమార సనాతనులు అనే దివ్యర్షులు నలుగురు కూడా అద్భుతమైన మాహేశ్వర సూత్రాలను గ్రహించారు. ఏమిటి ఆ మాహేశ్వర సూత్రాలు? అ ఇవున్ అరులుక్ ఏ ఓంగ్ I ఔచ్ హయవరట్ లణ్ ఞమగణనం ఛభణ్ ఖడధష్ జబగడదష్ ఖపచటత చటతౌ కపై శషసర్ హల్ ఇది చతుర్దశ మాహేశ్వరాణి సూత్రాణి. నందికేశ్వరకారిక అంతర్గత ప్రామాణిక శ్లోక. నందికేశ్వర కారిక అనే ఒక వ్యాకరణ గ్రంథంలో ప్రామాణిక శ్లోకం ఇది. మొదటి నాదం ఆ ఇవుణ్, ఆ ఇవుణ్, ఆ ఈ ఉ. రెండవది అరులుక్, అరు అలు. 3 ఏ ఓంగ్, ఏ ఓ. 4 I ఔచ్, I ఔ.
ఈ 4 అచ్చులకు సంబంధించిన సూత్రాలు. ఐవుండ్లో అకారం, అయౌచ్ నాలుగో సూత్రం చివరి చకారం, అక్కడ చకారం, అక్కడ అకారం, ఇక్కడ చకారం కలిపితే అచ్, అచ్చులు, అచహ అంటారు సంస్కృతంలో. ఐదవ సూత్రం హయవరట్, అక్కడి నుంచి 14 సూత్రం హల్, హల్, అక్కడ లకారం, ఇక్కడ హకారం, అక్కడ లకారం కదా హల్లులు, అచ్చులు హల్లులు ఇలా ఏర్పడ్డాయి అని ఎవరు చెప్పారు? సనక సనందన సనత్కుమార సనాతనులు చెప్పారు. రుద్రాంశ సంభూతులైనటువంటి పాణిని మహర్షి క్రీస్తు పూర్వం 2900 సంవత్సరంలో, 2900 క్రీస్తు పూర్వం ఆ కాలంలో ఆయన సనక సనందరాజుల యొక్క అనుగ్రహంతో అష్టాధ్యాయి అనే వ్యాకరణ శాస్త్రం రాశారు. 8 అధ్యాయాలతో సుమారుగా 4000 సూత్రాలతో వ్యాకరణ సూత్రాలు అందించారు. అష్టాధ్యాయి జగన్మాత, భాషా జగత్తుకు తల్లి అష్టాధ్యాయి. అష్టాధ్యాయి జగన్మాత అమరకోశో జగత్పిత అంటే వ్యాకరణ శాస్త్రానికి మూలం అష్టాధ్యాయి. అంతకుముందు వ్యాకరణాలు, నవ వ్యాకరణాలు ఉండేవిట. మనకు రామాయణంలో కిష్కింధాకాండలో ఆంజనేయ స్వామి వారు తనను తాను పరిచయం చేసుకుంటూ రామలక్ష్మణులతో మాట్లాడినప్పుడు లక్ష్మణస్వామితో శ్రీరాముడు చెప్తాడు, నూనం వ్యాకరణం కృత్స్నం అనేన బహుధా శ్రుతం, నూనం వ్యాకరణం కృత్స్నం అనేన బహుధా శ్రుతం, బహువ్యాహరతానేన నకించిదపశబ్దితం. ఈ వచ్చినవాడు సామాన్యుడు కాడు, సాధువు రూపంలో వచ్చాడు, కానీ ఇతను నవవ్యాకరణాలు నేర్చుకున్నవాడు, లేకపోతే ఇంత చక్కగా మాట్లాడలేడు అని చెప్తాడు. బహుధావిశ్రుతం, వ్యాకరణాలు బాగా నేర్చుకున్నాడు. ఐంద్రవం, చాంద్రం, బార్హస్పత్య వ్యాకరణం, ఇలా 9 వ్యాకరణాలు ఉండేవిట. అవి వైదిక వ్యాకరణాలు. అవన్నీ దృష్టిలో పెట్టుకుని మాహేశ్వర సూత్రాలను దృష్టిలో పెట్టుకుని అద్భుతమైన అష్టాధ్యాయి అందించారు క్రీస్తు పూర్వం 2900 సంవత్సరాలకు సంబంధించినటువంటి పాణిని మహర్షి, రుద్రాంశ సంభూతుడు. క్రీస్తు పూర్వం 2000 సంవత్సరంలో పతంజలి మహర్షి దీనికి వ్యాఖ్యానం రాశారు. అదే మహాభాష్యం అంటారు. ఆయన యోగ సూత్రకారుడు. సంస్కృతం నేర్చుకునే విద్యార్థులు అందుకే ఒక శ్లోకం చెప్తుంటారు. పాణినిం సూత్రకారం చ భాష్యకారం పతంజలిం వాక్యకారం వరరుచిం ప్రణతోస్మి మునిత్రయం. పాణినిం సూత్రకారం చ భాష్యకారం పతంజలిం వాక్యకారం వరరుచిం ప్రణతోస్మి మునిత్రయం.
రుద్రాంశ సంభూతుడు పాణిని మహర్షి దానికి అద్భుతమైన వ్యాఖ్యానం రచించినటువంటి భాష్యం అంటే వ్యాఖ్యానం, మహాభాష్యం. మహాభాష్యం అనే పదం కేవలం వ్యాకరణ భాష్యానికే, ఇంక దేనికి భాష్యం అనరు. శంకరాచార్యులు వారు భగవద్గీతకు, బ్రహ్మసూత్రాలకు, ఉపనిషత్తులకు భాష్యం రాశారు. భాష్యం అంటే వ్యాఖ్యానం. అయినప్పటికీ మహాభాష్యం అనరు దాన్ని. కేవలం పతంజలి రచించినటువంటి వ్యాకరణ వ్యాఖ్యానానికి, వ్యాకరణ భాష్యాన్నే మహాభాష్యం అంటారు. ఆయన క్రీస్తు పూర్వం 2000 సంవత్సరాలు సంబంధించిన వారు. ఆయన శేషాంశ సంభూతుడు. ఇంకా పాణిని మహర్షి యొక్క శిష్యుడు వరరుచి. వరరుచి ఆయన పాణిని మహర్షి రచించిన సూత్రాలకు సంస్కృతంలో వివరణ వాక్యాలు రాశారు, వార్తికములు అంటారు. ఈ ముగ్గురు మునిత్రయం. ఆ ముగ్గురికి నమస్కారం చేసిన తర్వాతనే సంస్కృత వ్యాకరణం, సంస్కృత భాష ప్రారంభిస్తారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఒక పదాన్ని ఎలా ఉచ్చరించాలి, ఆ ఉచ్చరించినందువల్ల మనకు ఏమిటి లాభం, ప్రయోజనం ఏమిటి అనే విషయం మనం తెలుసుకుందాం. ఆ, ఈ, ఉ, అరు. ఆ అంటే ఆ, ఆ, ఈ, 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 ఉ, ఉ, ఊ, అరు, అరు. అరు పక్కన అలు కూడా ఉంది. అరు, అలు, అరు, అలు. ఋషి. క్లుప్తము. క్లుప్తము అంటే ఎలా రాస్తారు? సంస్కృత పదం అది. కకారానికి కొమ్ము పెట్టి లా రాస్తారు, లావత్తు పెడతారు, తప్పది. కకారానికి అలుకారం పెట్టాలి. అలు, క్లు, క్లుప్తము. క్లుప్తంగా అంటే సంక్షిప్తంగా, అది అలు. అంటే అరు అలు ప్రయోగాల్లో ఉన్నాయి. పగలు కనిపించట్లేదు కదా అని నక్షత్రాలు లేవంటావా? అంటే అరు అలు ప్రయోగాల్లో లేవు మనకు తెలియవంటే తీసేయడమేనా? తప్పు కదా. అందుచేత ఏ అక్షరాన్ని ఎలా పలకాలి అని చెప్పడానికి ప్రత్యేకంగా మనకు 16వ శతాబ్దంలో భట్రోజీ దీక్షితులు అనే ఆయన మహానుభావులు, భట్రోజీ దీక్షితులు అనే మహానుభావులు సిద్ధాంత కౌముది అనే గ్రంథం రాశారు. సిద్ధాంత కౌముది పాణిని రచించినటువంటి అష్టాధ్యాయికి విపులమైన వ్యాఖ్యానం. అంటే పతంజలి మహాభాష్యాన్ని, అష్టాధ్యాయిని, అలాగే వరరుచి రచించిన వార్తికములు అంటే వృత్తి వాక్యము, వివరణ వాక్యములు అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఒక అద్భుతమైన గ్రంథం రాశారు సిద్ధాంత కౌముది. అది బృహత్ గ్రంథం. అంత గ్రంథం అందరికీ అర్థం కాదనే ఉద్దేశంతో ఆయన శిష్యుడు వరదరాజ పండితుడు, ఆయన పేరు వరదరాజ పండితులు, ఆయన లఘు సిద్ధాంత కౌముది అని ఒక గ్రంథం రాశారు. ఇప్పుడు చాలామంది లఘు సిద్ధాంత కౌముది అనుసరిస్తుంటారు. అందరికీ అందుబాటులో ఉండే గ్రంథం.
అంతే వైయాకరణ సిద్ధాంత కౌముదిని అనుసరించి కొంచెం సరళీకృతం చేసి లఘు సిద్ధాంత కౌముదిని అందించారు వరదరాజ పండితులు. ఆ లఘు సిద్ధాంత కౌముదిని దృష్టిలో పెట్టుకుని మనం ఎలా ఉచ్చరించాలి, ఏ అక్షరాన్ని ఎలా ఉచ్చరించాలి తెలుసుకుందాం.